కలలన్నీ కలబోసి వెలసిన ఈ పంచవటిలో ఇల్లాలు నేనై ఇలవేల్పు నీవైన కోవెలలో సిరిమూవరవళుల మరిపించు నీ నవ్వు సవ్వడిలో కులమన్నదే లేని అలనాటి వేదాల ఒరవడిలో సామగానాలము సరసరాగాలము ప్రేమికుల కులమున్న లోకంలో పెళ్ళంటే పందిళ్ళు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి డైరెక్ట్గా వీడియో చేయడానికి అయితే అస్సలు మాకు అవ్వలేదండి. ఎందుకంటే పక్కన స్కూల్లో ఏం ఫంక్షన్ పెట్టారు సార్ ఏంటో, పెద్ద వాయిస్ అండి. నాకైతే అస్సలు కాన్సన్ట్రేషన్ కుదరలేదు ఈరోజు. వాయిస్ ఓవర్ కూడా చాలా కష్టం అయిపోయిందండి. బట్ అందుకని కొంచెం కొంచెం ఎడిటింగ్తో ఈరోజు వీడియోనైతే ఇలానే సాగిస్తాను. అండ్ మధ్య మధ్యలో పనులు అవి ఉంటాయి. కానీ ఈరోజు మన టాపిక్ అయితే ఆల్రెడీ తమ్నేల్ చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుందండి. సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఆ రిలేషన్ గురించి అండి. వామ్మో, ఆ రిలేషన్ అనగానే అదేదో భూతమాటలా ఉందండి. కాదండి బాబు, పవిత్ర ప్రేమ గురించి. పెళ్ళికి ముందు ప్రేమ అంటే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉండవు, రూల్స్ ఉండవు. ఎవరికైనా తెలిస్తే Problem అవుతుందేమో తప్పించి ఎటువంటి బాధ్యత ఒకరి మీద ఒకరికి ఉండదు. కానీ కొంతమంది దాన్ని సీరియస్గా తీసుకొని తర్వాత పెళ్లి చేసుకుని దాన్ని నిలబెట్టుకొని ఫ్యామిలీని నడిపితే నిజంగా వాళ్ళంత అదృష్టవంతులు ఉండరండి. కానీ ఇప్పుడుండే రోజుల్లో కొంచెం ఇదంతా కూడా కొద్దిగా తగ్గుతుందని చెప్పొచ్చు. దానికి చుట్టూ ఉండేవి ఏవి కారణాలు ఏవైనా సరే మనలో కొంచెం మార్పులు చేసుకుంటే ఈ రిలేషన్ని చాలా హ్యాపీగా నడపొచ్చండి. అండ్ ఇప్పుడు పిల్లలు పెళ్ళికి కూడా భయపడిపోతున్నారండి ఇలాంటివన్నీ చూసి. సో మనమైతే మనకుండే నాలెడ్జ్ని అంటామా, ఆల్రెడీ లైఫ్ని కొంత చూసి ఉన్నాం కాబట్టి కొద్దిగా దీని గురించి అయితే ఈరోజు మాట్లాడదామని డి డిసైడ్ అయ్యానండి. అండ్ ఏమైనా తప్పొప్పులు జరిగి ఉన్నా, మీ లైఫ్ పార్ట్నర్తో మీకు ఏమైనా విభేదాలు ఉన్నా, రాబోయేది న్యూ ఇయర్ కాబట్టి కొంచెం మిమ్మల్ని మీరు సరిపెట్టుకొని లైఫ్లో ముందుకు వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను. యాక్చువల్గా మనకి కొంతవరకు చదివిస్తారు, లేదంటే ఆ తర్వాత మనం కొంచెం పెద్ద చదువులు చదువుతాము, తర్వాత కెరియర్ గురించి చూసుకుంటాము, మధ్యలో ఎవరైనా ఇష్ట ఇష్టాలు అభిరుచులు ఇంకోటి ఇంకోటి కలిసి కొద్దిగా ముందుకెళ్తే జీవితంలో ముందుకెళ్తాం, లేదంటే పెద్దలు కుదిర్చిన సంబంధం చూసుకొని పెళ్లి చేసుకుంటాము. ఆ టైంలో ఏంటంటే మంచి బట్టలు, చుట్టాలు, మెహందీ, బ్యూటీ పార్లరు, లేకపోతే నగలు, కొత్త కొత్త ఫ్రెండ్షిప్, లేక వాట్సాప్లో మెసేజ్లు. అప్పుడైతే అవి లేవండి మా టైంలోని, ఇప్పుడైతే చెప్తున్నాను. సో మా టైంని మీ టైంని కలిపేస్తున్నానండి, చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి. ఇవన్నిటిలోనే పెళ్ళి అవుతుందండి. అండ్ కొత్తగా మీరు మీ పార్ట్నర్తో ఉంటారు కాబట్టి మీ మీద బోలెడంత కన్సర్న్ ఉంటుంది, బోలెడంత ప్రేమ ఉంటుంది. మీరు జస్ట్ కొద్దిగా మొహంలో ఏమాత్రం ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయినా కూడా వెంటనే పసిగట్టేస్తారు. అండ్ మిమ్మల్ని చూసే మీ లైఫ్ పార్ట్నర్కి ప్రపంచం అంతా కూడా మీలోనే కనిపిస్తుందండి. పెళ్ళైన కొత్తలో అంత హాయిగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ టైంలో హనీమూన్కి ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఆ రోజుల్ని సేఫ్గా ఉంచుకుంటే జీవితంలో ఎప్పుడైనా ఒడిదుడుకులు వస్తే అవి కొద్దిగా పనికొస్తాయండి. కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఫైనాన్షియల్గా అవనివ్వండి, ఇంకోటి ఆఫీస్లో వర్క్లు అవనివ్వండి, అందరూ బిజీయే కదండి. సో అలాంటిది ఏదైనా లేకపోయినా సరే మీకంటూ మీరు ప్రత్యేకంగా కొంత టైంని గడపడం ఎప్పుడూ అలవాటు చేసుకోవాలండి. ఇది కొత్తలోనే కాదండి, కొత్తలో దీన్ని అలవాటు చేసుకుంటే ఇది ముందు ముందు బాగా ఉపయోగపడుతుంది. ఈ టైంలో మీరు దేని గురించి ఆలోచించకుండా కేవలం మీ ఇద్దరేనండి. పెళ్ళికి ముందు అంటే పెద్దలు కుదిర్చిన తర్వాత మీ పెళ్ళి అవ్వడానికి మధ్యలో కొంత టైం ఉంటుంది కదండి. ఆ టైంలో మిమ్మల్ని మీ ఇద్దరూ కూడా ఒకరినొకరు ఎంత కన్సర్న్ చేసుకొని ఫోన్లు చేసుకున్నారు, ఏం వేసుకున్నావు, ఏం తిన్నావు, ఏ కలరు, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. చాలా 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 రొమాంటిక్గా ఉంటుందండి ఆ సిచ్యుయేషన్స్ అయితే, అస్సలు వదులుకోవద్దు. అండ్ పెళ్ళయ్యాక కూడా దీన్ని ఇలాగే కంటిన్యూ చేయండి. ఆయన ఇష్ట ఇష్టాలను గుర్తుపెట్టుకోండి, ఆవిడకి ఏమి ఇష్టమో గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఇద్దరి గురించి చెప్తున్నానండి ఈరోజైతే. ప్రతిరోజు కొంత టైంని మీ ఇద్దరి కోసమేనండి, ప్రపంచం అంతా ఇంక ఎవ్వరూ లేరు, మీరిద్దరే ఉన్నారన్నట్టుగా. ఎక్కువ టైం కూడా కాదండి, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. అందులో కూడా ఇంకేవి మాట్లాడుకోవద్దు, మీకు నచ్చిన పని మాత్రమే చెయ్యండి. మీరిద్దరూ దగ్గరగా కూర్చుంటారా, ఒకరి మొహం ఒకరు చూసుకుంటారా ఏంటి, ఇది ముందు నుంచి అలవాటు చేసుకొని కొద్దిగా మీరు కలిసి టీ తాగడమో, కాఫీ తాగడమో, లేకపోతే ఏమైనా తింటమో, సరదా సరదాగా రొమాంటిక్గా. దరిద్రం ఏంటంటే మనకి ఈ రొమాన్స్ అన్నా లేకపోతే ఇంకో వర్డ్ అన్నా కూడా చాలా చీప్గా చూస్తారండి. అందులో ఆడపిల్లలు మాట్లాడితే మరీ దరిద్రంగా చూస్తారు. ఎందుకంటే నాలెడ్జ్ లేకపోవడమేనండి. మన పెద్దోళ్ళు దీన్నో బూతుమాటగా చూశారు, కానీ పిల్లలు మాత్రం గంపడంత మంది ఉంటారండి. అలా అని తప్పు కాదు, ఎందుకంటే ఇది న్యాచురల్గా జరిగేదండి. గాలి, నీరు ఇవన్నీ కూడా మనిషికి భగవంతుడిచ్చిన వరం అయితే రొమాన్స్ కూడా దేవుడు భగవంతుడిచ్చిన వరమేనండి.
గాబరాలో ఏదో వర్డ్ తేడా వచ్చింది. భగవంతుడు మనిషికి ఇచ్చిన వరమేనండి. ఒక ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఈవినింగ్ కానీ నైట్ కానీ గడపాలంటే ఖచ్చితంగా ఇద్దరి పార్ట్నర్స్ మధ్యలో రొమాన్స్ ఉండాలండి. ఇది పశువులు చేసేది కాదండి నేను చెప్తున్నది, భార్యాభర్తల మధ్య. ఎందుకంటే జంతువులకి మనసు లేదు, బ్రెయిన్ లేదు, ఏమీ లేదండి. అవి వాటి ఇష్టానుసారం వెళ్ళిపోతాయి. కానీ మనకి అంతా ఎంతో మనసు ఉంది, బ్రెయిన్ ఉంది. కాబట్టి మనము మన పార్ట్నర్ని ఏమంటారు, మన పార్ట్నర్కి ఇచ్చే గుర్తింపు అండి రొమాన్స్ అంటే. ఏంటి, ప్రపంచం అందరి ముందు కూడా మీరు గౌరవంగా, సీరియస్గా, గుంభనంగా, మితభాషగా, సంస్కారవంతంగా, ఎంతో నీట్గా, పొలైట్గా, ఇంకా చాలా యాడ్జిటివ్స్ యాడ్ చేసుకోండి. ఎలా ఉన్నా సరే ఒకే ఒక్కరి దగ్గరండి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మన లైఫ్ పార్ట్నర్ అయితే మనము మరింత అల్లరిగా, ఆనందంగా, ఆహ్లాదంగా, విచ్చలివిడిగా మనల్ని మనం మర్చిపోయి ఉండొచ్చండి. అండ్ వాళ్ళను కూడా మైమరిపించేలా చెయ్యొచ్చు. దీనికి రొమాన్సే ఒక ఆయుధం అండి. దీన్ని మీరు చెడుగా కూడా తీసుకోవాల్సిన పని లేదు. అండ్ ఇదేదో వేశ్యలో లేకపోతే బజారులో చేసేలాగా అని కూడా మీరు అనుకోవాల్సిన పని లేదండి. మీరు తాళి కట్టించుకున్నారు అండ్ మీకు తాళి కట్టిన భర్త అతను అండ్ మీ భార్య ఆవిడ కాబట్టి మీరు ఎలా అయినా ఉండొచ్చండి. అండ్ ఇదే టైంలోని మనిషికి గుర్తింపు అంటారు కదండి, ప్రపంచం అంతా కూడా గుర్తించిన ఇంట్లో తన వారు తనని గుర్తించకపోతే ఆ బాధ మనిషికి చాలా కష్టం అండి. మీ లైఫ్ పార్ట్నర్ తాలూకా కష్టాన్ని ఏమంటారు, మీరు ఎంత గుర్తించారో, మీరు ఎంత అతన్ని గౌరవిస్తున్నారో, ఎంత ప్రేమిస్తున్నారో, అతనంటే మీకు ఎంత ప్రాణమో చెప్పాలంటే మీరిద్దరూ ఉండే ఆ టైంలోనే చెప్పగలరండి. దీనికోసం మీరు రకరకాలుగా ఏమీ చేయాల్సిన పని లేదండి. చక్కగా అటు తిరిగి పడుకున్న ఒకరినొకరు దగ్గరగా పడుకుని నీకు నేనున్నాను అన్న ఒక ఫీలింగ్ ఇస్తే ఆ జీవితం ధన్యమండి. నిజంగాను, నిజంగా చెప్తున్నానండి, ఆ జీవితమే ధన్యం. అండ్ ఈ టైంలో ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా ఏంటి? ఫ్యామిలీ పరంగానో, ఫ్యామిలీ ఇంట్లో ఉండే వాళ్ళ వలనో, లేకపోతే ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్ వల్ల, ఇంకొకటి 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 దరిద్రమైన కారణాలు ఎన్నైనా అవ్వనివ్వండి, మీ లైఫ్ని మీరు మిస్ చేసుకోకూడదు. ఎటువంటి పొరపాట్లు జరిగో లేకపోతే ఏదైనా కారణాల వల్ల మనస్పర్ధలుండి కొంచెం దూరంగా ఉన్నా, ఏమైనా లోటుపాట్లతో ఉన్నా, న్యూ ఇయర్లో అయినా సరే మిమ్మల్ని మీరు సరిదిద్దుకుంటారనే ఒకే ఒక ఆశతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
అండ్ మీ సంసారం బాగా సాగుతున్నప్పుడు మిమ్మల్ని ఓ రెండు కళ్ళు అబ్జర్వ్ చేస్తాయండి. ఇందులో ఎవరైతే అవ్వనివ్వండి, ఆపోజిట్లో ఎవరుంటారో వాళ్ళు సో అబ్జర్వ్ చేస్తాయి. మీరు ఎంత సంతోషంగా ఉన్నారు, మీరు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, మీరిద్దరు ఎంత చిలకా గోరింకల్లా తిరిగేస్తున్నారు, ఇవన్నిటిని కూడా కొన్ని విషపు కళ్ళు అబ్జర్వ్ చేస్తాయండి. ఖచ్చితంగా ఉంటారండి, వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే భర్త బయటికి వెళ్ళిపోతాడు, లేకపోతే ఏదో కారణాల వల్ల ఇదవుతారు. వాళ్ళు మిమ్మల్ని అదే పనిగా చూస్తారండి. అండ్ ఈ టైంలో మీ కుటుంబ సమస్యలో ఇంకోటో ఇంకోటో వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ పడగనైతే విప్పుతారండి. ఇలాంటి వాళ్ళకి అసలు సిగ్గు ఉండదండి. ఇందులో అయితే మీకు ఎప్పుడైనా సరే ఒక జంట బయటికి వెళ్ళి తప్పు చేశాడు అంటే అక్కడ ఆపోజిట్లో ఒక స్త్రీ ఉంటుందండి. అది నిజంగా దరిద్రం అండి. తప్పు చేసే భర్తని క్షమించడం ఎంత ముఖ్యమో అలాగే తప్పు చేస్తున్న స్త్రీలు తమ తప్పును తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యమండి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, నా అక్కలు ఎన్ని వచ్చినా ఎన్ని కోతలు పెట్టినా మీ భర్తకు మీరు, మీకు మీ భర్త అన్న ప్రేమ మీలో ఉండాలి. ఎవరు ఎంత హింసించినా, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా, లేకపోతే ఎవరు బయట వాళ్ళు మీ మీద ఎంత ప్రేమిస్తున్నా మీ భర్త మీవాడు, మీ భార్య మీది అన్న ప్రేమ మీలో ఉన్నదనుకోండి, అప్పుడు వాళ్ళు ఏ తప్పులు చేసినా కూడా మీరు దాన్ని స్వీకరించి అర్థం చేసుకొని ఊపిరాడినంత మళ్ళీ ప్రేమించండి. నిజంగా చెప్తున్నానండి, ఊపిరాడినంత ప్రేమించండి. మరీ విపరీతమైన ఇదే అయిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మీరు క్షమించండి. ఎందుకంటే ప్రతి దానికి పాపం పుణ్యం లెక్క దేవుడి దగ్గర ఉంటుందండి. ఈ టైంలో మీరు దేవుడిని ఆశ్రయించండి, దేవుడిని మరింత నమ్మండి. ఎక్కువ దేవుడి సన్నిధిలోనే మీరు ఏడవాలనుకుంటే ఏడ్చేసేయండి, అంతేగాని వేరే వాళ్ళకైతే అస్సలు స్కోప్ ఇవ్వద్దు. మీకు ఎంత కష్టంగా ఉన్నా ఏది ఏమైనా మీ శరీరాన్ని ఇంట్లో పనులకి, పిల్లల మీద, మీ బాధ్యతల మీద, మీ ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీదే కేంద్రీకరించండి తప్పించి చెడు ఆలోచనలకో లేకపోతే మనసు పాడు చేసుకునే ఆలోచనలకో మీ బ్రతుకు నాశనం అయిపోయిందన్న బాధలోనో అస్సలు స్కోప్ ఇవ్వద్దండి. అండ్ ఉంటారండి విషకన్యలు ఉంటారు, వాళ్ళకు నమస్కారం పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు అనుభవిస్తారు. ఏంటి బయటకు చాలామంది గొప్ప మాటలు మాట్లాడతారు, కానీ కట్టుదిట్టంగా ఉండడం అనేది చాలా కష్టం అండి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనాను. సో ఎవరైతే ఉండగలరో వాళ్ళు నిజంగా ధన్యులండి. జీవితాంతం తోడు నీడగా ఉంటామని చెప్పేసి ప్రామిస్ చేశాము కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి. ఎన్ని తప్పులు ఎదుటివారి నుంచి మనకి వస్తున్నా మనం స్టాండర్డ్ తీసుకోవాలి, మన బాధ్యతను మరింత గట్టిగా చేయాలంటే నేను ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే మనకి మనం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన రోజు ఏ రోజు ఉండకూడదండి.
భార్యాభర్త ఒకరినొకరు పొగుడుకొని సంతోషంగా టైం స్పెండ్ చేస్తే మూడో వ్యక్తి రావడానికి చాలా తక్కువ స్కోప్ ఉంటుంది. కాకపోతే ఫ్యామిలీ వాళ్ళే ఒక్కోసారి వీళ్ళ అన్యోన్యతను చూసి జలసీ ఫీల్ అయిపోయి వాళ్ళని ఏదో ఒక విధంగా విడగొట్టేసి ఈవిడ మీద అతనికి, అతని మీద ఈవిడికి చాడీలు చెప్పేసి భార్య మీద ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఇంట్లో కూడా లెక్కలు అడిగి, సంసారం వీళ్ళదే కష్టం వీళ్ళదే కానీ దాంట్లో కూడా దూరిపోయి ఈయన మళ్ళీ ఫీల్ అయిపోయి ఆవిడ మీద ఖర్చు పెట్టుకుని, అంటే గ్రాసరీస్ ఇంకోటి ఇంకోటి కాదండి, భార్య మీద కూడా భర్త ఖర్చు పెట్టాలండి, నిజంగా చెప్తున్నా. అలా అని ఈవిడ గొంతెమ్మ కోరికలు కోరింది అనుకోండి, మనది తప్పు ఉంటుంది. నేను ఇద్దరి గురించి మాట్లాడుతున్నానండి, ఎందుకంటే న్యూ ఇయర్ ఇద్దరిదిని, ఇద్దరూ సంతోషంగా ఉండాలి. పెళ్ళి చేసుకున్నామంటే పదిసార్లు చేసుకోం కదండి, ఒకసారే చేసుకుంటాము. సో వీళ్ళు కాదని వాళ్ళు, వాళ్ళు కాదని వీళ్ళు, అలా వెళ్ళిపోయామనుకోండి అప్పుడు మనకి వేరే వాళ్ళకి తేడా అస్సలు ఉండదు. ఇందులో జెంట్స్ కూడా ఏమాత్రం మినహాయింపు కాదండి. మన భర్త నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడవుగా ఉన్నా మనకి అందగాడే. అలాగే భార్య ఎలా ఉన్నా కూడా మీకు అపురూప సౌందర్యం. ఏంటి ఈ సౌందర్యం అనేది గుణాన్ని బట్టి ఉంటుందండి. ఎవరితో తెల్లగా ఉంటే అది అందంగా ఉండదు, లేకపోతే ఇంకోలా ఉన్నా అందంగా ఉండదు. మీ మనసును అర్థం చేసుకుని నడిస్తే అదే అందమండి. అండ్ ఇంట్లో ఉండే ఆ అందాన్ని మీరు గుర్తించక, ఆవిడ చేసే వంట నచ్చక, పొరుగింటి పాసిపోయిన కూర కూడా మీకు నచ్చింది అనుకోండి, మిమ్మల్ని ఎవ్వడూ ఏమీ చేయలేడు. అలానే మీరు కూడా మీకోసం కష్టపడే భర్త తాలూకా కష్టాన్ని వీటన్నిటిని పక్కన పెట్టేసి ఎవడో ఏదో మీతో మంచి మాటలు మాట్లాడుతున్నాడనో లేకపోతే అన్కండిషనల్గా ఉంటుందండి. వాళ్ళతోటి మనకేం కండిషన్స్ ఉండవు, నచ్చినంత వరకు ఉంటాం, తర్వాత యూజ్ అండ్ త్రోలా ఉంటుంది. అలాంటి రిలేషన్స్కి అయితే అసలు వాల్యూ ఇవ్వద్దండి. ఈరోజు కాకపోతే రేపైనా సరే మీరు రోట్లో వేస్తే ఎలాగా ఇదైపోతారు, అంత దరిద్రం అయిపోతుందండి. నేను యాక్చువల్గా చెప్పాలనుకున్నది మీకు చెప్పగలుగుతున్నానో లేదో తెలియదు. ఏంటి జీవితం ఎప్పుడూ కూడా ఒకలాగే ఉండదు. ఓడలు బండ్లు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. మనకైతే సంసారం దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా అప్పటి వరకు కన్న కళ్ళన్నీ నిజమయ్యి మంచి పార్ట్నర్ దొరికి మనం సక్సెస్ అయ్యి కొన్ని సంవత్సరాలు హ్యాపీగా గడిపి మన జీవితాన్ని బాగా టేస్ట్ చేసి ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండేటప్పుడు ఏవో చిన్న చిన్న కారణాల వల్ల ఎవరో విషకన్యల వల్ల, విషకన్యలు కూడా కాదండి వీళ్ళు చీడ పురుగులు, దరిద్రులు అనమాట. సో మీ లైఫ్లో ఏమైనా సడన్గా మీరు కోల్పోతే వచ్చే బాధ పగవారికి కూడా రావద్దండి, నిజంగా చెప్తున్నాను. అండ్ ఇందుకు కారణం అవతల వైపు లేడీసేనండి, దరిద్రం అనమాట. అది మనల్ని మనం చూసుకోవాలి, మనం ఏ సిచ్యువేషన్లో పెరుగుతున్నామో, అవతల వారికి ఫ్యామిలీ ఉంది, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలండి. రేపొద్దున్న భగవంతుడి దగ్గరికి వెళ్తాం కదా.
అండ్ ఇందులో ఫ్యామిలీ వాళ్ళు కూడా మన మీద జలసీతోనో ఇంకో దానితోనో హెల్ప్ చేసేసారనుకోండి మూడో వ్యక్తి రావడానికి, నిజంగా చెప్తున్నానండి పురుగులు పడిపోతారు. ఒకవేళ మీరు ఇటువంటి సిచ్యుయేషన్లో ఉన్నారనుకోండి, సంతోషంగా సాగుతున్న మీ సంసారం నడి సముద్రంలో మునిగిపోయింది అనుకోండి, మీకు చనిపోవాల్సిన పని అయితే అస్సలు లేదండి. బ్రతకడానికి మీకు చాలా కారణాలు ఉంటాయి. చాలా చాలా సంతోషంగా మనతో సంసారం చేసే భర్త ఉన్నారనుకోండి, ఓకే. ఒకవేళ లేకపోతే దాన్ని మీరు మైనస్ పాయింట్గా చూసేసుకొని మీలోనే లోపాలని మీరు వెతికేసుకొని ఇంకోటి ఇంకోటి మిమ్మల్ని మీరే బ్లేమ్ చేసేసుకొని మీకు మీరే నరకం పెట్టేసుకునే కంటే బ్రతకడానికి ఒక్క అవకాశం చూడండి. అండ్ మిమ్మల్ని నమ్మి మీ పిల్లలు ఉండి ఉండొచ్చు, మీ బాధ్యతలు ఉండ ఉండొచ్చు. ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా షేక్ అవ్వకుండా, షివర్ అవ్వకుండా స్టేబుల్గా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా, ప్రోగ్రెసివ్గా, ప్రొడక్టివ్గా ముందుకు తీసుకెళ్ళండి. ఏంటి మీకు ఒకటి తెలుసా, అన్నీ సవ్యంగా జరిగాయి అనుకోండి, హ్యాపీగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మన బ్రెయిన్ కూడా మనకి పాజిటివ్గానే అన్నీ చెప్తుంది. కానీ ఏదైనా లోటుపాట్లు వచ్చాయనుకోండి, ఊరందరూ అక్కర్లేదండి, మన మనసులోనే సవా లక్ష క్వశ్చన్లు వచ్చేస్తాయి, సవా లక్ష ఆలోచనలు వచ్చేస్తాయి, రేపటి గురించి బెంగ వచ్చేస్తుంది, మన మీద మనకే సెల్ఫ్ పిటీ వచ్చేస్తుంది. అండ్ మన ఆరోగ్యాన్ని మనమే చేతులారా నాశనం చేసేసుకుంటాము. And at the same time ఎవరైతే దీనికి కారణంగా ఉన్నారో వాళ్ళకి కొమ్ములు వస్తాయండి. నేను లేడీస్ గురించే చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి అది ఒక ఊపు అన్నమాట. అంటే అందరూ అలా ఉండరండి, తప్పు అందరూ అలా ఉండరు, కానీ కొంతమంది ఉంటారండి. కేవలం కామాన్ని ఒక ఒక ఏమంటారో నాకు తెలియదండి, దరిద్రులు అన్నమాట వాళ్ళు. నాకు తిట్టడం కూడా ఇప్పుడు ఒక సడన్గా రావటం లేదు. సో మిమ్మల్ని మీరు ఆ టైంలోని ఏ మాత్రం తొనక్కండి, వెనకండి, మరింత స్ట్రాంగ్గా ఉండండి. మీ భర్తకు నచ్చ చెప్పండి, ఒకవేళ వినకపోతే మీ హక్కుల కోసం మీరు పోరాడండి. అలా అని మీరు మరీ సీరియస్గా దీన్ని లాక్కండి, ఎందుకంటే మన భర్త మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఆయనతో మనం గడిపిన రోజులు ఉన్నాయి, గడిపిన మధుర స్మృతులు ఉన్నాయి. ఆయన మనల్ని ఒక్కోసారి సపోర్ట్ చేయొచ్చు, ఒక్కోసారి కోప్పడొచ్చు, ఒక్కోసారి అలగొచ్చు, ఏదైనా కావచ్చండి. కానీ ఆయన మన భర్త లేదా ఆవిడ మన భార్య కాబట్టి మనం మళ్ళీ ఎప్పుడూ కలిసే ఉండాలి అన్నట్లుగా ఈ న్యూ ఇయర్లో మళ్ళీ ఇంకోసారి ఆలోచించండి. అన్ని విధాలుగా ప్రయత్నించి ఓడిపోయినా ఇంకొక్కసారి ప్రయత్నించండి. అట్లీస్ట్ గొడవలైనా పడకుండా ఉండండి. మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకోవడానికి చూడండి. మీ గురించి మీరు మరింత ఇంపార్టెన్స్ ఇవ్వండి, మరింత మంచి ఫుడ్ తినండి, ఎక్సర్సైజ్ చేయండి, పిల్లల్ని బాగా చూసుకోండి. మీకు చేయాలని ఏవైనా పెండింగ్లో ఉండిపోయిన పనులు ఇన్ని సంవత్సరాలు చేయలేకపోతే ఇప్పుడు స్టార్ట్ చేయండి. మీ మీద మీరు మరింత దృష్టి పెట్టండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇంతవరకు అతని మీద చూపించారు లేదా ఆవిడ మీద చూపించారు, ఇప్పుడు మీ మీద మీరు ప్రేమ చూపించండి. మీ ప్రేమ అంతా కూడా మీకే ఇచ్చుకోండి. ఎందుకంటే ఒక్కోసారి దీనికి కారణం సింగిల్గా ఉండాల్సి వచ్చిన కారణాలు ఏవైనా అండి, సింగిల్గా ఉండాల్సి వస్తే సింగిల్ పేరెంట్గా మీరుంటే మరింత బాధ్యతగా ఉండండి. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you.